తికేయులు మాన్య మిత్రుడు సోదరుడు కృష్ణారావు మీద కోరుతున్నాను సీటింగ్ అరేంజ్మెంట్ సుప్రసిద్ధ రచయిత్రి పద్మ నేను మీద కోరుతున్నాను ఎందుకో విషయం తెచ్చా పవన్ కళ్యాణ్ గారికి మీరంటే ప్రాణం మీ తర్వాత ఆయన పుస్తకం అంటే ప్రాణం

సత్యకుమార్ గారు కనియవలసి మనోహర్ నాయుడు కోరుతున్నాను లక్ష్మణులు గారికి కోరుతున్నాను చరణ్ గొప్పల పద్మ కలిగే కోరుతున్నాను

నాకు విజయకుమార్ గారు చెప్పినట్టుగా ఇక్కడ ఒక నా గురించి నేను ఏం చెప్పుకోవాలి నాకే తెలియదు నేను రైట్ నేను యాక్టరా ఒక డిప్యూటీ సీఎం పార్టీ హెడ్ నాకు ఏం చెప్పుకోవాలో నాకు తెలియదు ఖచ్చితంగా ఒకటే చెప్పగలి రచ రచయిత అయితే కాదు అందరూ చెప్పగలరు విజయకుమార్ గారు చెప్పినాడు కానీ పుస్తకాలు పుస్తకాలు ఏంటి పనిచేస్తాయి ఎలా పనిచేస్తాయి మన మీద అనడానికి బుక్స్ ఆఫ్ ద ట్రైనింగ్ వెయిట్స్ విధం ఆయన శారీరక దారుఢ్యాన్ని శారీరక దారుఢ్యాన్ని పెంచుకోవడానికి కసరత్తులు చేస్తాం మానసిక దారుఢ్యాన్ని పెంచాలి అంటే మానసిక పరిపక్వత రావాలి లేదంటే విస్తృతమైన ఆలోచనని పెంచి పెంపొందించుకోవాలంటే ఖచ్చితంగా పుస్తకాలు చదవాలి ఇది నాకు ఎవరో ఆయన ఇంగ్లీష్ క్లాసిక్స్ కానీ తెలుగు రామకృష్ణ పరమహంస పుస్తకాలు చదువుతూ ఉండేవాళ్ళు అలా నాకు అలవాటైంది అలాగే మా అమ్మ నాకు చెప్పిన నవల మొట్టమొదటికి ఒకటి నాకు చంద్రబాబు చదివేవాడిని అంటే ఇవన్నీ ఎందుకు చెప్తానంటే అంటే ఒక పుస్తకం ఎందుకు గొప్పదని చెప్పడానికి లక్ష్మీపూరి పూరి గారి గురించి చెప్పడానికి ముందు కొంచెం ఇంట్రొడక్షన్ అవసరం కాబట్టి చెప్తాను ముందు పుస్తకాల గురించి మా అమ్మ నాకు ఇచ్చిన పుస్తకం ఒకటి చివరికి మిగిలేదు అది మా అమ్మ ఇచ్చింది మా అమ్మ పెద్ద కూర్చోబెట్టి కాలేజీ చదువుకోలేదు కానీ ఆవిడ సెవెన్త్ ఎయిత్ ఆపేసింది కానీ చదవడం ఆపలేదు మా అమ్మ మా నాన్నగారు కూడా ఉన్నారు సో ఇంట్లో సహజంగానే ఆ వాతావరణం ఉండే అది నాకు వచ్చింది ఇందాక సత్యకుమార్ గారు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ఏదైనా ప్రభావం ఉంటుంది సమాజం ఇద్దరు అంటే నాకు కంప్లీట్గా నేను భారతీయ మన ఆలోచన విధానంతో ఆర్ఎస్ఎస్ లాంటి ఒక బలమైన దేశభక్తితో కూడిన ఆర్గనైజేషన్ నుంచి వచ్చిన మాకు అసలు చెవిరా అంటే కమ్యూనిస్ట్ యోధులు అంటే మాకు పడదు అలాంటిది ఏదో ఒక సినిమాలో పెడితే మేము ఏంటి అని నేను చదివాను తెలుసుకున్నాను తెలుసుకున్నానంటే ఇవన్నీ ఏమి ఏంటి నేను ఎట్లా ఆలోచిస్తానంటే నాకు దేశభక్తి ఎవరు చెప్పగలరు దేశభక్తి షుడ్ బీన్ ఎనేట్ రెస్పాన్సిబిలిటీ ఫర్ ఎనీ వన్ ఇస్ బోర్న్ ఇన్ దిస్ కంట్రీ టు ద మ్యాటర్ ఎనీ వన్ మిచ్చి అది బేసిక్ దాని గురించి మనం చెప్పించుకుంటున్నాం అంటే మనం సరిగా లేవు దృష్టి పెట్టట్లేదు అలాగే నేను జడ్జిమెంట్ చేయను వదరే లెఫ్ట్ ఇస్ట్ రైట్ ఇస్ట్ నేను ఎప్పుడు జడ్జిమెంట్ నేను ఏమంటే చెప్తాను అంటే సమతుల్యత ఇట్స్ అ బ్యాలెన్స్ ప్రపంచం మనం కూర్చోబెట్టి మనం ఎక్స్ట్రీమ్ లెఫ్ట్ ఎక్స్ట్రీమ్ రైట్ అంటే పని సో నేను అందుకని ఈరోజు నేను పాలిటిక్స్కి వచ్చినా పుస్తకాలు చదివినా అది ఎవరికో చెప్పడానికో ఈరోజు పంచుకున్నాను కానీ నా ఆలోచన ప్రతిసారి ఏముంటుంది నేను మన విజయ విజయవాడ ఇలాంటి వచ్చినప్పుడు నేను కమ్యూనిస్టులతో మాట్లాడతాను లేదంటే వింగ్ మారిపోయాడు ఇట్లాంటి నేను ఎప్పుడు అట్లేదు ఎప్పుడు ఒకటేలా ఉన్నాను కాదు ఏంటంటే నేను ఎప్పుడో బ్యాలెన్స్ని చూసుకుంటా ఉన్నాను సో ఉదాహరణకి విప్లవ విప్లవీరు కానీ ఒక చంద్రశేఖర్ ఆజాద్ కానీ అలాగే మొత్తం కూర్చోబెట్టి గజనీ మహమ్మద్ మనకి దాడులు కానీ ఇవన్నీ ఒకటే కాలంలో ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ టైంలో అటు కమ్యూనిస్ట్ చరిత్ర చదివాను భారతీయ సంస్కృతి మీదుగా చదివాను అలాగే నండూరు రామ్మోహన్ రావు గారు విశ్వదర్శనం గారు ఇవన్నీ కూడా నా చాలా ప్రభావితం ప్రభావం వాళ్ళు సో పుస్తకాల మీద నాకు ఒక అపరిమితమైన ఎందుకు ఇష్టం చిన్నప్పుడు వెతికే మెడ్రాస్కి వెళ్తే హిగిన్ బోతాన్స్ లేదంటే ల్యాండ్ మార్క్లో ఇక్కడికి వచ్చిన తర్వాత యుఎస్ లాంటి వెళ్తే బ్యాన్స్ అండ్ అని అలాంటి పుస్తకాలకు వెళ్ళి వెతికే వాడి పుస్తకాల కోసం తప్పన పడతాను పుస్తకాల కోసం ఇదంతా దేనికి చేస్తానంటే టు అండర్స్టాండ్ ఈచ్ అదర్ కల్చర్ మనం వేరే సంస్కృతిని అర్థం చేసుకోవటం అన్ని జీవితాలను మనం బతకలేం కానీ ఒక్కొక్క పుస్తకంలో రాసే జీవితం దాని దానికి సంబంధించిన అంశాలు మనల్ని చాలా ప్రభావితం చూపిస్తుంది అలాగే మనకి పొద్దున్నే చదువుతా నేను వనవాసినే విభూతి భూషణ్ బందోపాధ్యాయ గారిది వనవాసిని పుస్తకం చదువుతూ వచ్చాను ఆ విభు దాంట్లో అది ఏముంటుంది అది తెలుగు ట్రాన్స్లేషన్ అది అలాంటిది ఆయన గురించి చదువుతూ ఉంటే మనకి పంతొమ్మిది వందల పద్నాలుగు ఇరవైలో ఎలా ఉండేది కలకత్తా అప్పుడు పరిస్థితులు ఏంటి అప్పుడు ఆలోచన విధానం ఎలా ఉండేది అలాంటి ఇట్లాంటివన్నీ మనకి చాలా అవగాహత అవుతాయి చాలా అర్థమవుతాయి అలాంటిది మనకి ఈ రోజున లక్ష్మి మేడం లక్ష్మీ ముత్తేశ్వర పూరి గారు రచించింది ఆమె సూర్యుని కబళించింది అనే పుస్తకం ముందు అంతకు ముందు కొంత అవగాహన ఉంది కానీ ఈరోజు మరి తెలుగులో తిరిగేస్తూ ఉంటే నాకు ఒకటి అనిపించింది ఆమె సూర్యుని కబళించింది అంటే నాకు ఎంత శక్తి ఉండాలి ఎవరు సూర్యుని కబలిస్తారు అత్యంత శక్తి ఉన్న శక్తివంతులు అది హనుమాన్ బజరంగ బావు అంటే ఆయనే వెళ్ళి సూర్యుని కబలించడానికి వెళ్ళాడని చెప్పి అంటే ఇది ఏంటంటే ఒక ఎక్స్ట్రీమ్ ఒక ఒక కంపారిజన్ అంటే నువ్వు సాధించదలుచుకుంటే సూర్యుని కూడా మింగేయగలవని ఒక ధైర్యం చెప్పడం దీని వెనక దీని వెనక ముఖ్య ఉద్దేశం అంటే ఇందాక మన సత్యకుమార్ యాదవ్ గారు చెప్పిన చాలా గొ గొప్ప మాటలు చెప్పారు గుర్తు చేశారు మనకి మనం ఎప్పుడు కూడా ఇంగ్లీష్లో మిస్టర్ అండ్ మిస్సెస్ అంటామని చెప్తాం కానీ తెలుగులో మటుకు మనం ఎప్పుడు కూడా మన మన దేశ సాంప్రదాయంలో మనం ఎప్పుడు స్త్రీనే ముందు పెడతాం ఇది మాతృస్వామ్య వ్యవస్థ అందుకే భారత్ మాతాకి జై అంటాం తప్ప భారత్ పితాని మాట్లాడడం భారత్ మాతే అంటాం మనం అంటే స్త్రీకి మాతృస్వా స్వామి వ్యవస్థకి ఇచ్చే అత్యంత గౌరవం అలాగే ఆమె సూర్యుని కబలించింది అంటే ఇది ఎంత ఇన్స్పైరింగ్ టైటిల్ అంటే ఆవిడని సూర్యుని కబలించడం ఏంటి ఇలాంటివన్నీ ఫస్ట్ చదువుతాయి మనకి చదివే వాళ్ళకి ముందు ఎలా ఒక టైటిల్ ఎలా ఉండాలి అనేది అంటే మీకు అంటే ఓజి అంటే ఏంటంటే మీరు ఎట్లా సినిమా పరంగా ఆలోచిస్తారు అంటే అదేంటంటే అట్లాగా అండి ఎప్పుడు ఒక పుస్తకం టైటిల్ అదే ఫిల్మ్ టైటిల్ ఏదైనా సరే ముందు మనల్ని ఉత్సుకత రేకెత్తించారు అలాంటిది ఆవిడ లక్ష్మీ మురుదేశ్వర్ పూరి గారు ఆవిడ ఒక డిప్లొమాట్ ఒక ఐఎఫ్ఎస్ చదువుకొని ఆవిడ డిప్లొమాట్ అలాగే ఫార్మర్ అసిస్టెంట్ సెక్రటరీ జనరల్ యుఎన్కి ఆవిడ నుంచి మనం ఎలాంటి పుస్తకం ఆలోచిస్తాం జనరల్గా రాశారంటే ఇలాంటి పుస్తకం అయితే ఆలోచించం అంటే స్టార్టింగే మనకి మధుబాబు గారి షాడో నవల్స్ లాగా లాగిపెట్టి పెట్టి కొట్టేయడం ఎలా వస్తుంది మనకి ఒకవేళ వింటి నదులైన ముందుకు పరిగెట్టాడు అనేది ఒక యాక్షన్తో స్టార్ట్ అవుతుంది ఎనీ గుడ్ స్టోరీ షుడ్ క్యాప్టివేట్ యూ ఇమీడియట్లీ షుడ్ గ్రాబ్యూ ఇంటూ ఇంటు ద నెరేటివ్ అలాంటిది ఈ పుస్తకం మీరు చదువు మీరు చదవండి దయచేసి పుస్తకం అయితే దీంట్లో బాగా నచ్చింది ఏంటంటే ముందు రావడంతో ఒక బీకా అనే కుర్రవాడిని ఒక ఇద్దరు ఆడ అమ్మాయిలు మాలతి కమలా అమ్మాయిలు ఇద్దరు వాళ్ళని ఏడిపిస్తూ ఉంటారు వాళ్ళిద్దరిని ఏడిపిస్తూ ఉంటారు ఆ బీకా అనే ఒకటి కుర్రోడు అందులో ఒక అరవై మంది కుర్రోళ్ళు వాళ్ళు రోడ్డు మీద వెళ్తూ ఉంటే వాళ్ళు గ్రామంలో వెళ్తుంటే వాళ్ళు ఏడిపిస్తూ ఉంటారు మీకు చదువులు ఏంటి అది వాళ్ళు కూర్చుంటే వాళ్ళని ఏడిపిస్తూ ఉంటే ఆ మాలతి అనే యాక్చువల్లీ కథానాయక్ కోపం చిన్నపిల్ల కోపం వచ్చినప్పుడు నేను తలుచుకుంటే నేను మట్లో కలిపేస్తానని అంటాడు అంటే వాళ్ళందరూ కుస్తీ యోధులు వాళ్ళందరూ కుస్తీ పట్టేవాళ్ళు అంటే నువ్వు ఆడపిల్లలు నువ్వేం చేస్తావంటే అమ్మాయి స్కూల్ ఈ లోపల గొడవ జరగకపోతారని ఈ లోపల పెద్ద మాస్టర్ వచ్చేసి స్కూల్ మాస్టర్ వచ్చేస్తే మళ్ళీ గొడవ ఆగిపోతుంది గొడవ ఆగిపోయిన తర్వాత తన అవమానం చేసిన వాడిని వదలదు అమ్మాయి నువ్వు ఎలా రా నాకు శక్తి లేదని ఎలా అంటావని చెప్పి మాలతి ఏం చేస్తుంటే కూర్చోబెట్టి మళ్ళీ ఛాలెంజ్ చేస్తుంది నువ్వు ఇది కొట్టడానికి సిద్ధమని చెప్పి స్కూల్ అయిపోయిన తర్వాత వచ్చి ఇదంతా ఎప్పుడు జరుగుతుంది స్వాతంత్ర సమయం అంటే బిఫోర్ ప్రీ ఇండిపెండెన్స్ టైం సో అమ్మాయి వచ్చి చాలా తనకంటే ఎత్తు అయిన వాడిని తనకంటే బలమైన వాడిని వాళ్ళు కుస్తీలతో లంగోడీలు కట్టుకున్న అలాంటి వాళ్ళని ఒక అరవై మంది అబ్బాయిల మధ్య ఆడపిల్లలు వచ్చి ఎలా కొడద్దు అంటే పాప అమ్మాయిని కొట్టేస్తారు ముందు ముక్కులోంచి రక్తం వస్తూ ఉండవు అలాంటిది అమ్మాయి రెండు దెబ్బలు తట్టుకొని కింద పడి లేచి ఒక్కసారి రాముడు రావణాసురుని ఎలా కొట్టాడో నావి మీద కొట్టాడు అన్నట్టుగా ఒకసారి గుర్తు తెచ్చుకొని ఒక పిడికిలు బిగించి సోలార్ ప్లెక్సెస్ మీద గట్టి దెబ్బలు ఐదారు పడుతుంది వాడు అలా కింద పడి కూల పడిపోతారు దీంతో స్టార్ట్ అవుతుంది మాలతి క్యారెక్టర్ ఈ ఆమె సూర్యుని కబలించింది అనేది అంటే ది దిస్ షోస్ ద అమేజింగ్ రైటింగ్ అబిలిటీ అండ్ ఆఫ్ మేడం లక్ష్మీ ముర్ధేశ్వర్ పూరి గారు వెపెనింగ్ సో క్యాప్టివేటింగ్ ఇట్ ఇమీడియట్లీష్ డన్ దీంతో మనకి మ్యాడం అంటే ఈ నవల నాకు అనిపించింది ఏంటంటే ఈ నవల నాయక మాలతి జీవిత ద్వారా రచయిత్రి భారత స్వాతంత్ర పోరాటం మహిళా సాధికారత ఆనాటి సామాజిక పరిస్థితుల్ని మనకి ఇందాక మీ చెప్పినట్టుగా చాలా మనకి మన ఎమోషన్స్ దగ్గరగా ఉండేలాగా కళ్ళకట్టినట్టు చేపించారు అలాగే మాలతి ధైర్యం మేధస్సు భారతీయ మహిళ తాలూకు ఆత్మగౌరవానికి ఒక ప్రతీక ఆడపిల్ల చదువుకోవడం నేరంగా చూసే కాలంలో ఆవిడ విద్యను అభ్యసి అభ్యసించింది సో ఇలాంటి న్యాయశాస్త్రములు పట్టా పొంది తన జీవిత భాగస్వామి తనే ఎంచుకుంది మాలతి కేవలం కథానాయక మాత్రమే కాదు మన ఆధునిక భారతీయ మహిళా శక్తికి ప్రతీక ఈ నవల చరిత్ర రాజకీయాలు భావోద్వేగాలను కలిపి చాలా అద్భుతంగా నడిపిస్తుంది స్వాతంత్ర పోరాటం నుంచి స్వాతంత్రం స్వాతంత్రానంతరం వరకు సాగిన ఈ దేశ ప్రయాణాన్ని మన ముందుంచుతుంది ఇలాంటి నవల్ని రాయడం చాలా కష్టం కానీ దీంట్లో మీకు జిడి కృష్ణమూర్తి గారి క్యారెక్టర్స్ వస్తాయి అంటే ఇవన్నీ అది మనకు చాలాసార్లు మన హిస్టారికల్ క్యారెక్టర్స్ని రీవిజిట్ చేస్తే ఎలా ఉంటుంది కోసం మనం వెళ్ళి ఈ వ్యక్తిని గాంధీ గారిని మనం వెళ్ళి మన మన దగ్గర ఉన్న మనకు తెలిసిన క్యారెక్టర్ ఒకటి కలిస్తే ఎలా ఉంటుంది ఇలాంటివన్నీ అవన్నీ కూడా చాలా ఎక్స్ట్రీమ్ ఒక క్రియేటివ్ అబిలిటీస్ తోటి ఆవిడ దీన్ని జోడించిన విధానం చాలా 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 అద్భుతంగా ఉంది అలాగే మనకి సంబంధించి ఇలాంటి పుస్తకాల ద్వారా ముఖ్యంగా ఒక జనసేన పార్టీ లీడర్గా కావచ్చు మీకు ఇష్టమైన వ్యక్తిగా కావచ్చు ఒక సగటు దేశ పౌరుడిగా కావచ్చు నాకు మహిళ మీ నేను పూజించేది దుర్గాదేవి అలాంటి దుర్గాదేవి తాలూకు శక్తిగా నేను ప్రతి ఒక్క మహిళని చూస్తాను అంటే ధైర్యాన్ని నింపుద్దు అంటే లలిత త్రిపుర సుందర ఎలా ఉంటుందంటే పురుష దేవతలు కూడా భాండాసురుణ్ణి ఎవరు అని అంటే అందరూ కూడా త్రిమూర్తులు కూడా పరమేశ్వరుడు కూడా ఒకళ్ళు రక్షించగలరు అది లలిత త్రిపుర సుందరే అలాంటి లలిత త్రిపుర సుందరి దగ్గరికి వెళ్ళి ప్రార్థిస్తే మీరందరూ యజ్ఞంలో మీరు ఆహుతామండి దాని తర్వాత నేను నేను వచ్చి ఉద్భవించి మీ అందరం తిరిగి ప్రతిసృష్టి క్రియేట్ చేస్తాను భాండాసురుణ్ణి సంహరిస్తానని చెప్తే ఇలాంటివన్నీ మనకి పురాణాలు కానీ ఇవన్నీ కానీ మనకి ఏం సూచిస్తాయి అంటే మన దేశంలో మన సంస్కృతిలో అత్యున్నత ఉన్నతమైన విలువ మనం ఇచ్చేది స్త్రీకి ఇస్తాం ఇది ధైర్యం పోతే కూడా మనకి తల్లి దగ్గర నుంచి వెతుక్కుంటాం అలాంటి చోట నేను జనసేన పెట్టినప్పుడు మన మహిళా విభాగానికి ఏం పేరు పెట్టాలంటే ఝాన్సీ వీర ఝాన్సీ వీర అని పెట్టి ఎందుకంటే స్త్రీ అంటే నా కూర్చోబెట్టి పొలిటికల్ పార్టీస్లో మనకి పొలిటికల్ పార్టీ జనరల్ మహిళా విభాగంగా ఉంటుంది నాకేంటంటే మహిళ అంటే మహిళలు కాదు అవసరం వస్తే నాకు మన మేడం లక్ష్మి గారు మురుదేశ్వరి పూరి గారు ఆమె సూర్యుని కబలించి కబలించిందులో మహిళలాగా ధైర్యంగా నిలబడే మహిళలు ఉండాలి పోరాటాలు చేస్తున్నప్పుడు అవకాశ అవకాశాల కోసము రాజకీయ ఎదుగుదల కోసం కాదు సమాజంలో బలమైన మార్పు రావాలంటే మహిళలు చేయగల అలాంటి మహిళలు మనకి మన జనసేనలో ఉండాలని చెప్పి అందుకునే వాళ్ళకి చెప్పడానికి ఝాన్సీ వీర మహిళ విభాగం అని పెట్టాను ఎందుకంటే మీరెవ్వరికి తక్కువ కాదు మీరు బలమైన వ్యక్తులను చెప్పడానికి అలాగే నాకు ఇందాక కుప్పిల్ పద్మ గారి అయితే మా మదర్ గురించి చెప్తా ఉంటే నాకు గుర్తొచ్చింది ఈరోజు మా మదర్ బాగోలేదు ఆవిడ బెడ్రెస్లో మన చాలా నెలల నుంచి బాగుండట్లేదు సో మా అమ్మ మాకు ఎంత నిలబడింది అంటే చిన్నప్పుడు ఈ స్కూల్లో మన ఈ మాలతి క్యారెక్టర్ లాగా ఎవరన్నా మేము ప్రతిసారి ట్రాన్స్ఫర్స్ వాళ్ళు మారుతా ఉంటే ఏడిపిస్తూ ఉంటే గొడవలు పడతా ఉంటే స్కూల్కి వెళ్ళి కొత్తల్లో మా అమ్మ చెప్పింది నువ్వు నువ్వు ఎందుకంటే భయపడి పారిపోతావు నిలబడు ఏది కావాలంటే రక్షించుకో నేను పది మంది పది దెబ్బలు కొడుతు నువ్వు తిరిగి ఒక దెబ్బ కొట్టు లేదంటే నువ్వు ప్రపంచంలో బ్రతకలేవు ఇది మా అమ్మ చెప్పింది మాట మా అమ్మ వంట వచ్చింది కానీ కానీ ప్రపంచాన్ని మొత్తం వంటగది నుంచి అర్థం చేసుకున్నావు ఇది మా కాదు సగటు భారతీయుల్లో భారతీయ కుటుంబాల్లో ఉండే ప్రతి మహిళ ఇలాగే ఉంటుంది సో అలాంటి మహిళల అలాంటి తల్లి దగ్గర అలాంటి ఉదయం దగ్గర నేను పెరిగాను సో అందుకనే నేను సంపూర్ణమైన విశ్వాసంతో సంపూర్ణమైన నాకు మహిళ థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ మన ప్రధానమంత్రి గారి నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు మనకి తీసుకొచ్చింది త్వరలో అది ఏదో రాబోయే సంవత్సరాలు అది అమలు అవుతుంది ఈ లోపల మనకు కావాల్సింది మీరు నిజంగా ఎంప ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే మనం కూర్చోబెట్టి ఒక ఫెమిలిజంకి డిఫరెంట్ అర్థాలు వస్తున్నాయి కానీ ట్రూ మనకి ఎంపవర్మెంట్ అంటే ద గ్రేటెస్ట్ ఎగ్జాంపుల్ ఇస్ లక్ష్మీ ముర్తేశ్వర్ కోరిక ఆవిడ అంటే అది అంటే మీకు ఆవిడ ఆవిడ ఒక అంటే ఆవిడ రచితను అర్థం చేసుకోవాలి మనం ఎక్కడో మహారాష్ట్ర మూలాల నుంచి వచ్చిన ఆవిడ కష్టపడి ఎదిగి అసలు మెన్ డామినేటెడ్ వరల్డ్లోనే అలాంటిది ఆవిడ ఇక్కడ దాకా వెళ్ళి యుమెన్ దాకా వెళ్ళి ఐఎఫ్ఎస్ దాకా యువన్ యునైటెడ్ నేషన్స్ దాకా వెళ్ళి అక్కడ ఇలాంటి ఉన్నతమైన పదవులు పొంది ఆవిడ స్ట్రగుల్ కూడా దీనిలో కనిపిస్తాయి ఒకలాగా నా ఫీలింగ్ ఏంటంటే ఐ రోడ్ మ్యామ్ యూ హ్యావ్ టు టెల్ మీ ఎ పార్ట్ ఆఫ్ యూ షుడ్ బి ఇన్ దిస్ బుక్ ఏ పార్ట్ ఆఫ్ యువర్ లైఫ్ ఎ పార్ట్ ఆఫ్ యువర్ ఎక్స్పోజర్ ఎ పార్ట్ ఆఫ్ యువర్ ఐ ఫీల్ ఇట్ ఇస్ అ సెమీ ఆటోబయోగ్రఫీ ఆఫ్ యువర్స్ ఐ థింక్ దట్స్ వాట్ యూ ఫీల్ ఐ ఫీల్ దట్స్ మోర్ ఎస్ యువర్ లైఫ్ రైట్ so it's quite inspiring we would we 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 be reading about you it's a quite inspirational to all of, uh, to everyone to all the it's a to my parents and that generation our, our our thank you so it's uh, truly it's a, uh, a great thing to do to inspire uh, this generation and me <laughs> mana జనసేన పార్లమెంట్ సభ్యులు వల్లనేని బాలశౌరి గారు దీన్ని ముందుకు తీసుకొచ్చారు అలాగే పుస్తక ప్రేమికులు అమరగడ్డి శాసనసభ్యులు శ్రీ మండల బుద్ధప్రసాద్ గారు ఎందుకంటే నేను ఓపెన్ చేయటం కంటే కూడా ఆయన చేతుల మీదుగా ఓపెన్ చేసే దానికి వచ్చే అందం వేరు దానికి వచ్చే ఒక బ్యూటీ వేరు దానికి అందుకనే ఆయన చేత నేను పట్టుకున్నాను కానీ బుద్ధప్రసాద్ గారి చేత ఫస్ట్ దాన్ని ఓపెన్ చేయించాలి అంటే అలాంటి వ్యక్తులు తెలుగు భాషకి ఉపయోగపడే వ్యక్తులు కానీ వారి నాన్నగారు కానీ వారి కుటుంబంలోనే వారసత్వం ఉంది తెలుగు భాషకి తెలుగు సంస్కృతికి అండగా నిలబడేవాళ్ళు ఇలాంటి మహామహుల మధ్య నాకు సత్యప్రసాద్ గారు బాగా మాట్లాడతారని తెలుసు మేము చాలాసార్లు మన మహారాష్ట్రలో ఎన్నికల్లో కూడా పాల్గొన్నాం ఇద్దరం కానీ ఈరోజు ఆయన భాష ఆయన భాషను ఉపన్యాసం చాలాసార్లు ఇంట్రెస్టింగ్ చాలా నాకు అవకాశం ఇందాక మీరు ఐ లవ్ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంత ప్రజలు ఈ అవకాశాన్ని అలాగే కృష్ణారావు గురించి చెప్పాలి అను కవి సీనియర్ జర్నలిస్టు అప్పారసు కృష్ణారావు గురించి ఒక గొప్ప పుస్తకం రాయొచ్చు కానీ దానిని తెలుగులో అదే స్థాయిలో అనువదించాలంటే చాలా చాలా కెపాసిటీ కావాలి అంటే చాలా దగ్గరగా తీయాలి సో వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరికీ పేరు పేరున మీ అందరికీ